హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీకు చూపిస్తున్న రెసిపీ వచ్చేసి ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నా. మా దీవెన్ బాబు అడుగుతున్నాడు కూడాను, వాడికి బాగా ఇష్టం అనమాట ఇది. కాకపోతే డీప్ ఫ్రై అనేసి అందులోనూ కొంచెం బెండకాయలు ఈ కర్రీ చేయాలంటే ఎక్కువ క్వాంటిటీ ఉండాలి, ఎందుకంటే కొంచెం చేసామంటే వెంటనే అయిపోతుంది, కనీసం ఒక్క పూట కూడా రాదు. దీనికి కాంబినేషన్గా పచ్చి పులుసు అయితే చాలా బాగుంటుంది అనమాట. సాటర్డే రోజు లంచ్లోకి చేసేసుకున్నాము. ముందుగా అయితే బెండకాయలు అంటే ఇది చెయ్యాలని అప్పటికప్పుడు ప్రిపేర్ అవ్వాలని మామూలు పచ్చిమిర్చి వేసేసి ఎప్పుడు చేసినట్టుగా చేద్దాం అనుకున్నాను. మా దీవెన వచ్చేసి ఫ్రై కావాలి బెండకాయ, పచ్చిమిర్చి వద్దన పచ్చిమిర్చి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాడు వాడు. ఇంకా చేయమంటున్నాడు కదా, ఎట్లాగో హాలిడే కదా అనేసి నేనైతే బెండకాయ ఫ్రై అయితే చేసేసాను అనమాట. కొన్ని కొన్ని కట్ చేసుకుంటూ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి చేసేసాను. ఇంకా మా వారైతే పల్లీలు లేవన్నమాట ప్రస్తుతానికి, అంటే లేవంటే ఇక్కడ డబ్బాలో లేవు, బయట వేరే ప్యాకెట్లో ఉన్నాయన్నమాట. అంటే వేరే కొంచెం డబ్బా నిండిన తర్వాత ఎక్స్ట్రా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఒక దగ్గర పెట్టేస్తాను. మళ్ళీ రబ్బర్ బ్యాండ్ అది వేసేసుకొని అవి తీసుకొచ్చుకొని మళ్ళీ ఎప్పుడైపోతే అప్పుడు దాంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. నింపేసాను ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉన్న వాటికి. ఇంకా రైస్ కూడా పెట్టేశాను కాబట్టి రైస్ అయ్యేలోపు మనకి వంట కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. ఫస్ట్ కొన్ని కట్ చేసిన బెండకాయ ముక్కలు అయితే నూనెలో వేసేసాను. మనం ఈ మిగతావన్నీ కట్ చేసుకునేసరికి అవి ఫ్రై అయిపోతూ ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్. మామూలు కర్రీ కంటే కొంచెం టైం పడుతుంది కానీ యాక్చువల్ చెప్పాలంటే డీప్ ఫ్రైనే తొందరగా అయిపోతుంది ఏదైనా సరే. అందుకే మ్యాక్సిమం మనకి క్యాటరింగ్ ఇచ్చిన వంట చేసే వాళ్ళైనా ఎవరైనా సరే కాలీఫ్లవర్లు, మనకి దొండకాయలు, బెండకాయలు ఫ్రై చేయాలంటే డీప్ ఫ్రైనే చేస్తారనమాట. వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోయింది, టేస్ట్ బాగుంటుంది మెయిన్గా అందనమాట. మామూలు కొంచెం ఆయిల్ వేసి ఎక్కువసేపు దాన్ని మిక్స్ చేస్తూ సిమ్లో పెట్టి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇవన్నీ చేయాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అందుకే డీప్ ఫ్రై చేసామంటే ఫాస్ట్గా అయిపోతుంది అనుకొని అట్లా చేస్తారు. అందులోనే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి వాళ్ళు చేసేది. ఏ రెసిపీ ఎలా చేయాలో అలా చేస్తేనే అలా కుదురుతుంది, టేస్ట్ కూడా అలాగే వస్తుంది. ఫైనల్గా అయితే మా దగ్గర ఉన్న బెండకాయలు అయితే హాఫ్ కిలోకి ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలందరూ ఉన్నారు, వాళ్ళ పిల్లలకి బాగా ఇష్టపడతారు బెండకాయ తినే వాళ్ళకైతే ఇంకా బాగా ఇష్టంగా ఉంటుందన్నమాట. ఇది కొంచెం జిగురు లేకుండా ఉంటుంది మెయిన్గా. ఫైనల్గా అయితే బెండకాయ ఒక పక్కన ఫ్రై చేసుకుంటూ పచ్చి పులుసు కూడా చేశాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలన్నీ తాలింపులో వేసేసాను. నెక్స్ట్ ఇంకా అది మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కరివేపాకు వేసుకొని పక్కన పెట్టేసుకొని గిన్నె నానబెట్టిన చింతపండు రసం వేసేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసి చింతపండు రసం వేసిన తర్వాత చేతిలో తీసుకొని కొంచెం సాల్ట్ వేసి ఇలా చేతులతో బాగా పిసికేస్తే అది కూడా పచ్చి పులుసు అవుతుంది. కాకపోతే మాకు ఫస్ట్ నుంచి ఇలాగ అలవాటు అనమాట, మా పిల్లలు ఇలాగైతేనే తింటారు. ఇది కూడా రెండోసారి యాడ్ అయింది. ఒక్కోసారి మీకు చెప్తూ ఉన్నాను, వ్లాగ్స్లో కూడా చెప్తున్నాను, మా పల్లెవంట ఛానల్ పవర్ డైరెక్టర్ ఒక్కోసారి ఒక్కొక్కలాగా తీసుకుంటుంది. ఒక్కోసారి అయితే చాలా బాగా వస్తుంది, ఒక్కోసారి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ లేట్ అవ్వడానికి కొంచెం కారణం అనమాట. దీన్ని అప్డేట్ చేయాలి.
ఫైనల్గా అయితే చింతపండు రసం వేసాను. పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న పీసెస్ తీసి పక్కన పెట్టేస్తారు. ఎండుమిరపకాయలు నలిపామనుకోండి ఆ టేస్ట్ బాగుంటుంది. కాకపోతే రైస్ నిండా అయిపోద్ది, వాళ్ళకి కారం ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాం. మరి ప్రతి ఒక్కటి తీసి పక్కన పెట్టాల్సి వస్తుంది. అందుకే అదంతా ఎందుకులే అనేసి మిర్చితోనే చేసేస్తాను. దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, యాక్చువల్లీ ఉల్లిపాయలు నేను కర్రీ కని కట్ చేశాను అనమాట, అందుకే అలా చేశాను. నార్మల్గా అయితే పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది పచ్చి పులుసులోకి. ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. నేను తినేటప్పుడు కొంచెం యాడ్ చేశాను వేరే ఉల్లిపాయ కట్ చేసి. బెండకాయలు అయితే ఒక వాయి అయితే ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక వాయి పచ్చి పులుసు అయితే ఈజీగా అయిపోయింది. తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు అంటే ఇంకొంచెం ఎండుమిరపకాయలు వేసి జీలకర్ర కొంచెం ధనియాలు ఎక్కువగా వేసి అలా చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ నేను సింపుల్గా చేసేసాను. అంటే అది బాగుంటుంది కానీ ఇంట్లో వాళ్ళకి నచ్చితేనే కదా తినేది అయిపోయేది, లేదంటే ఫుడ్ అంతా వేస్ట్ అయిపోయేది వాళ్ళు తినకపోతే. బెండకాయలు కూడా అన్నీ ఫ్రై అయిపోయాయండి, చాలా తొందరగానే అయిపోయాయి. ఎందుకంటే మాది స్టవ్ ఇది ఉంది కదా, ఇది జంబో బర్నర్ అనమాట. మనకి బిగ్ దానికంటే కూడా ఇంకా పెద్దగా ఉంటుంది. దీని మీద పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. అలాగని చేయకూడదు, ఎందుకంటే గ్లాస్ టాప్ కాబట్టి కొంచెం ఓవర్ హీట్ అయిందంటే కొంచెం బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. ఎక్కువ ఒకే దాని మీద కూడా చేయకూడదు. ఎక్కువ రైట్ సైడ్ మనకి ఇది స్టవ్ కూడా ఎక్కువ అయిపోతూ ఉంటుంది, అంటే గ్యాస్ సిలిండర్ కూడా. కాకపోతే ఇదే వీలుగా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం లెఫ్ట్ సైడ్దే యూజ్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి నేను ఒక్కొక్కటి ఒక్కోలాగా షిఫ్ట్ చేస్తాను. మెయిన్ దీనికైతే కర్రీస్కి దోశకి మాత్రం యూజ్ చేస్తాను. మిగిలినవన్నీ టీ, పాలు, ఇంకేదైనా వాటర్ పెట్టిన ఏదైనా పెట్టినా సరే నేను చిన్న ఫ్లేమే యూజ్ చేస్తాను అనమాట. ఫైనల్గా అయితే బెండకాయ అయితే ఫ్రై అయిపోయింది. పల్లీలు కూడా కొంచెం ఆయిల్ అంతా తీసేసుకొని ఇంకా వేరే గిన్నెలోకి స్ట్రైనర్ తోటి వడగట్టేసుకున్న తర్వాత మిగిలిన కొంచెం ఒక స్పూన్ ఆయిల్లో కొంచెం ఒక పిరికెడు పల్లీలు వేసుకొని దాంట్లోనే కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లిపాయలు దంచి వేసేసుకోండి. కొంచెం వేయించిన ధనియాల పొడి లైట్గా వేసేసుకొని ఇంకా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఏ ఫ్రై అయినా సరే కంపల్సరీ వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే ఇంకా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మెయిన్ ఫ్రై చేసామన్నా స్మెల్, ఫ్లేవరు తినేటప్పుడు అది బాగుంటుంది అనమాట. వెల్లుల్లిపాయలు లేకపోతే అంత బాగా అనిపించదు. చూడ్డానికి కరివేపాకు, తినడానికి వెల్లుల్లిపాయలు అయితేనే అది ఫ్రై లాగా అనిపిస్తుంది. ఇంకా స్టవ్ ఆపేసానండి నేను. ఉప్పు కారాలు వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆపేసి తర్వాత మిక్స్ చేసాను అనమాట. లేదంటే కారం వేసిన తర్వాత ఆల్రెడీ బెండకాయలు అప్పుడే ఫ్రై అయ్యి హీట్ ఉంది కదా, ఆల్రెడీ కడాయి హీటే ఉంటుంది కాబట్టి మాడిపోయి బ్లాక్గా అయిపోద్ది. మొత్తానికైతే ఫ్రై అయిపోయింది, పచ్చి పులుసు అయిపోయింది. ఇంకా మేమైతే లంచ్ చేసేస్తున్నాము. ఏం చేశారు మీరు స్పెషల్? ఈరోజు సండే కాబట్టి ఇది నిన్న చేసిన వ్లాగ్ అనమాట. నిన్న పెట్టడానికి అవ్వలేదు, నిన్న వేరే పెట్టాను. ఏం పెట్టాను నిన్న? జీరా రైస్ అండ్ దాల్ తడకా పెట్టాను. చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే.
సండే స్పెషల్ ఏం చేశారు తప్పకుండా కామెంట్ చేయండి. వెజ్ అయితే వెజ్ వాళ్ళు, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ వాళ్ళు. నేనైతే నాన్ వెజ్లో ఈరోజు ఫ్రాన్స్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. యోధా వాళ్ళు పిల్లలందరూ కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఫ్రాన్స్. అవే చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా చేయలేదు. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చడం మార్నింగ్ కాబట్టి అలాగా. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలందరికీ వడ్డిచ్చేసాను. దీంట్లో బీరకాయ కూర, పచ్చడి, ఇంకా శనగపప్పు కూర ఉంది సపరేట్గా, పప్పు ఉంది కొంచెము, ఇంకా చారు, పెరుగు, బెండకాయ ఫ్రై అయితే ఉంది. ఫస్ట్ వేడి వేడిగా ఉంది అన్నం, కుక్కర్ నుంచి తీసుకొచ్చాను కదా, బాగా కాలుతుంది అనమాట. ఫస్ట్ రైస్ పెట్టి ఫ్యాన్ వేసి చల్లారి పెట్టు చల్లారి పెట్టు అంటున్నారు అందరూ. బాగా వేడి వేడిగా ఉంది, అప్పుడే ప్రెజర్ తీసేసి తీసుకొచ్చాను అనమాట. తినలేకపోతున్నారు ఫస్ట్, అందుకే మా వారు టేస్ట్ చేస్తున్నారు ఫస్ట్, పిల్లలకి వేడిగా ఉందని. చాలా చాలా బాగుంది, చాలా రోజులైంది కదా తినేసని. బెండకాయ ఆలు ఫ్రై అంటే బాగా ఇష్టం మా వారికి. ఈ మధ్య అసలు చాలా తగ్గించేసాము, ఆలు చేస్తున్నాను కానీ బెండకాయ మాత్రం చాలా తగ్గించేసాము ఫ్రై చేయడము. ఇదండి ఈరోజు మా స్పెషల్ అయితే. మీరేం చేశారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే కామెంట్ చేసి చెప్పండి, చేసి చూపిస్తాము. Thank you, thank you so much. Bye.